Welcome to my channel Tharu Tho Tharunam. Winter season start అయిపోయింది కాబట్టి ఇప్పుడు జలుబు, దగ్గు అందరికీ చాలా కామన్. ఈ వీడియోలో నేను చూపించే పెప్పర్ రసం ట్రై చేస్తే కొంచెం రిలీఫ్ ఉంటుంది. ముందుగా మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి తీసుకొని దంచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా మెంతులు వేసుకొని బాగా వేయించేసుకుందాం. చిన్నగా తరిగిన టమాటో వేసుకొని అది బాగా కుక్ చేసుకుందాం. ఈ సీజన్లో పెప్పర్ రసం తీసుకోవడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో చూద్దాం. ఇందులో మనం వేసే మిరియాలు, జీలకర్ర డైజెషన్కి ఎంతో హెల్ప్ చేస్తుంది. ఈ రసం మలబద్ధకాన్ని తగ్గించి గట్ హెల్త్ని కూడా ఎంతో ఇంప్రూవ్ చేస్తుంది. అంతేకాకుండా ఇమ్యూనిటీని పెంచడానికి కూడా ఎంతో తోడ్పడుతుంది. ఇలా టమాటోలు బాగా కుక్ అయ్యాక అందులో పసుపు, తగినంత ఉప్పు వేసి కలుపుకోండి. చింతపండు నేను ముందుగానే నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ దాకా. ఒక పెద్ద సైజ్ టమాటోకి ఒక నిమ్మకాయ సైజులో ఉండేంత చింతపండు నానబెట్టుకున్నాను. ఇలా చింతపండు రసం కూడా వేసేసుకొని ముందుగా దంచిపెట్టుకున్న మిరియాల్ని వేసుకుందాం. దీన్ని బాగా మరిగించుకోవాలి. ఇక్కడ నేను మరిగించేటప్పుడే ఒక 2 కరివేపాకు రెబ్బల్ని కూడా వేశాను. చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకొని తింటే గొంతుకు ఎంతో ఉపశమనంగా ఉంటుంది. ఇందులో ఉండే పోషక విలువలేంటో చూద్దాం. రెసిపీతో పాటు ఆరోగ్య ప్రయోజనాలు మరియు పోషక విలువలు కూడా చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి కంటెంట్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.